ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కామెంట్స్. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 6 గంటల నుంచే పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ విధంగా అలానే పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. మొత్తం 28 కేటగిరీల్లో ఈ పింఛన్లు పంపిణీ చేశాం. పెనుమాక గ్రామంలో సీఎం చంద్రబాబు, లోకేష్, పిఠాపురంలో పవన్ ఈ పింఛన్లు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి అయ్యాక మొదటిగా డీఎస్సీపై సంతకం చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యువతని ఉద్యోగ అవకాశాల పేరిట మోసం చేశారు. రాజశేఖర రెడ్డి 75 నుంచి 200 రూపాయలు పెంచితే చాలా గొప్పగా చెప్పుకున్నారు. గత ముఖ్యమంత్రి 3000 పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కూడా సీఎం చంద్రబాబు సంతకం చేశారు. ఇది ప్రజాప్రభుత్వం. మొన్న ప్రజలు ఇచ్చిన తీర్పు ఎవరూ మర్చిపోలేరు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. జనసేన నుంచి 21 స్థానాల్లో పోటీ చేసుకుంటే ఈ తీర్పును చూసి జగన్ రెడ్డి నేను హిమాలయాలకి వెళ్ళిపోతా అని ఆయన స్వయంగా అనడం మనం చూసాం. స్వయంగా ముఖ్యమంత్రి పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అధికారులు ఈ కార్యక్రమాన్ని తూతు మంత్రంగా కాకుండా ఈ కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకోవాలి. అర్హత ఉన్న కొత్త పెన్షన్లు పెట్టుకున్నట్లయితే వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా కని విని ఎరుగని రీతిలో ఈరోజు ఒక పండగ వాతావరణంలో తెల్లారి ఉదయం 6 గంటల నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా దాదాపు 65.31 లక్షల మంది ఈరోజు పెన్షన్దారులు, దాదాపు 4,408 కోట్ల రూపాయలు. మన ఏదైతే ఎలక్షన్ సమయంలో మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి మేనిఫెస్టోలో చెప్పారో ఈ పెన్షన్ల పెంపు కార్యక్రమం ఏదైతే గతంలో 3,000 చేస్తారో దాన్ని 4,000 చేస్తామని చెప్పటం, అంతేకాకుండా ప్రత్యేకంగా ఏప్రిల్ నెల నుంచే ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి 3,000, మొత్తం కొత్తగా ఇచ్చే 4,000 కలిపి 7,000 పెన్షన్ ఇస్తామని చెప్పినప్పుడు గ్రామాల్లో అద్భుతమైన స్పందన మనకు వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా కూడా పెన్షన్ కార్యక్రమం చెప్పినప్పుడు రేపు మీరు తొలి ఒకటో పెన్షన్ ఇచ్చేటప్పుడు 7,000 మీరు అందుకుంటారంటే ఆ రోజు ఆ పింఛన్దారులో కనిపించిన ఆనందం మనం చూసాం. మరి ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మనం చెప్పామో చెప్పినట్టుగా ఈరోజు 1వ తారీఖు మీకు తెలుసు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి కూడా ఈరోజు జీతాలు కూడా డబ్బు లేని పరిస్థితిలో గత వైఎస్ ప్రభుత్వం వదిలేసి వెళ్ళిపోతే ఏదైతే ఇచ్చిన మాట తప్పకూడదు. ముఖ్యంగా 65 పైగా లక్షల మంది ఈ ప్రయోజనదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో ఆశతో ఉన్నారు. వాళ్ళ యొక్క ఆశలు వమ్ము చేయకూడదు, ఎలా చేసైనా సరే ఖచ్చితంగా ఈ పెన్షన్ కార్యక్రమం 1వ తారీఖు చెప్పినట్టుగా చేయాలి అని చెప్పని 819 కోట్లు ఎక్స్ట్రా ఈ పెంపు వల్ల ప్రతి నెల కూడా ప్రభుత్వానికి భారం అవుతా ఉంది. అయితే ప్రభుత్వం దీన్ని భారం అనుకోవట్లా, ఎందుకంటే ఇన్ని లక్షల మంది ఎవరైతే వృద్ధులు, వితంతువులు, అలాగే దివ్యాంగులు, ఇట్లా ఇతర దాదాపు 28 కేటగిరీస్ పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం ఎంత ఇబ్బంది అయినా సరే దీన్ని చేయాలని ఒక కృతనిశ్చయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఉదయాన్నే 6 గంటలకి ఈరోజు మంగళగిరిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పెనుమాక గ్రామంలో లోకేష్ గారి కాన్స్టిట్యున్సీ మంగళగిరి, ఆ కాన్స్టిట్యున్సీలో చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు. అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఆయన స్టార్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్లు కానీ, ప్రతి గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మరి ఇది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన ఎలక్షన్ సమయంలో చెప్పారో, చెప్పిన హామీల్లో అమల్లో భాగంగా ఈ మొట్టమొదటి హామీ ఇది. దీన్ని ఈరోజు అమలు చేస్తూ ఉన్నాం. ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసిన తర్వాత మొత్తం 5 ఫైల్స్ మీద ఆయన సంతకాలు పెట్టడం జరిగింది. మొదటి ఫైలు చెప్పినట్టుగా మెగా డిఎస్సి. మరి గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పని ఏ ఒక్క సంవత్సరం కూడా ఆ జాబ్ క్యాలెండర్ ప్రకటించకుండా నిరుద్యోగుల్ని మోసం చేసి ఎలక్షన్లో 3 నెలలు ఉందనంగా ఒక మెగా డిఎస్సి అని 6,000 పోస్టులతో ఒక దగా డిఎస్సి ఇచ్చారు. ఆ రోజే మనం చెప్పాం, ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి. 3 నెలల్లో ఎలక్షన్ ఉందనంగా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తే వచ్చే ముందు దాన్ని ఎలా ఒప్పుకుంటారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. చెప్పినట్టుగా ఎలక్షన్ కమిషన్ దాన్ని విత్హెల్డ్ చేయడం జరిగింది. మరి దాన్ని మనం ఇప్పుడు నిన్నే రద్దు చేశారు. కొత్తగా 16,700కు పైగా పోస్టులు. మరి ఈరోజు నిరుద్యోగులు ఒక పాలాభిషేకం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, వీళ్ళందరికీ కూడా. అంతా పెద్ద ఎత్తున చేసిన హామీని అమలు చేస్తూ తొలి సంతకం ఆ మెగా డిఎస్సి పైన పెట్టడం జరిగింది. అలాగే రెండో సంతకంగా ఏదైతే ఈ పెన్షన్దారులు 4,000 పెంపు ఉందో, ఈ పెంపు ఇది రాష్ట్రం కాదు దేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా చేయనంత అమౌంట్. గతంలో రాజశేఖర రెడ్డి గారు 75 రూపాయల నుంచి 200 రూపాయలు పెన్షన్.
2024 సంవత్సరం ఏదైతే జనసేన పార్టీ, టీడీపీ పార్టీ మరియు బీజేపీ పార్టీ కూటమి పార్టీలన్నీ కూడా కలిసి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ దాన్ని అమలు చేస్తూ పెన్షన్ని 1000 రూపాయలు పెంచుతూ 4000 రూపాయలు పెన్షన్ చేస్తూ అదేవిధంగా గడిచిన నెలల పెన్షన్ కూడా కల్పిస్తామని చెప్పిన మాట ప్రకారం ఈరోజు భీమిలి నియోజకవర్గంలో భీమిలి శాసనసభ్యులైన కూటమి తరపున గెలిచిన మరి గంటా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా, అదేవిధంగా స్థానిక టీడీపీ నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, కార్పొరేటర్ అభ్యర్థులు వీళ్ళందరి చేతుల మీదుగా కూడా భీమిలి నియోజకవర్గం స్వతంత్ర నగర్ కాలనీలో ఈరోజు 7,000 రూపాయల పెన్షన్ ని ప్రజలకు అందజేయడం జరిగింది. మీకు అదేవిధంగా ఎందుకంటే తీసుకుంటే కనుక వైసీపీ పార్టీ, గత ప్రభుత్వం ఉన్న వైసీపీ పార్టీ లాగా దశల వారీగా పెంచుకుంటూ పోతాము అని చెప్పి అబద్ధాలు చెప్పకుండా మేము ఏదైతే చెప్పామో 4,000 రూపాయలు పెన్షన్ ఏదైతే ఇస్తున్నామో అది మొదటి నెల నుంచే, మొదటి నెల అంటే ప్రభుత్వం స్థాపించిన మొదటి నెల నుంచే జూలై 1వ తారీఖు నుంచే ఈ పెన్షన్ ని ప్రజలకు అందజేయడం వాళ్ళు ఎంతో ఆనందిస్తున్నారు. అదేవిధంగా గడిచిన నెలల్లో కూడా ఏదైతే ఎలక్షన్ కారణంగా వాళ్ళకి పెన్షన్ అందుకోలేదో మొత్తం కూడా కలిపి 7,000 రూపాయలు మేము ఇస్తామని చెప్పిన మాట ప్రకారం ఈరోజు కూటమి TDP, Janasena party, BJP party మూడు పార్టీల కూటమి ప్రభుత్వం 7,000 రూపాయలని ప్రతి చోట కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అందజేయడం జరుగుతుంది. దీని ద్వారా మనకి రాష్ట్ర ప్రభుత్వం మీద పడే భారం 4,400 కోట్ల రూపాయలు పైచీలకు అయినప్పటికీ కూడా గడిచిన కాలంలో మీకు ఇచ్చిన పెన్షన్ కంటే 800 కోట్ల రూపాయలు అధిక భారం పడుతున్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మనకు ముందుకు వెళ్ళాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి కూడా మన ఎవరైతే సచివాలయ అధికారులు ఉన్నారో వీళ్ళందరి ఆధ్వర్యంలో స్థానిక నాయకుల సహకారంతో ప్రతి ఒక్కళ్ళ ఇంటికి కూడా పెన్షన్దారుల ఇంటికి వెళ్లి వాళ్ళ చేతులకు అందజేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఎవరైతే రాజకీయ కుట్రతో, రాజకీయ కక్షతో ఎవరైతే పెన్షన్దారుల్ని వాళ్ళని తీసేసి వాళ్ళ లిస్టు నుంచి వాళ్ళ పేర్లు తీసేశారో వాళ్ళు కూడా రాబోయే నెలల్లో మళ్ళీ తిరిగి అర్హులందరినీ కూడా గుర్తించి వాళ్ళకి తగిన పెన్షన్ ఇచ్చే విధంగా ఈ కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, దీనికి స్థానిక నాయకులు టీడీపీ నాయకులు కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి, అదేవిధంగా జనసేన పార్టీ జనసేన నాయకులు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, అందరి సహకారం ఉంటుందని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడం ప్రజల్లో ఎంతో మంచి సంకేతం. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు ఎంతో ఆనందిస్తున్నారు. ఇంతే సంక్షేమ పథకాల్ని అభివృద్ధితో కలిపి రాబోయే రోజుల్లో మేము అందరూ కూడా అందజేస్తామని చెప్పని భీమిలి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.